హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మెత్తటి దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. మనకు రోడ్ సైడ్ వేసుకునే దోశల్లాగా బాగా రుచిగా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్. ఇంట్లోనే ఈజీగా మనం కొన్ని రెసిపీ యాడ్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మనం సోడా కానీ అటుకులు కానీ ఏమి యూజ్ చేయలేదండి. ఈ విధంగా బాగా మెత్తగా చూడండి ఎంత మెత్తగా వస్తాయో, బాగా చూడటానికి కూడా బాగుంటాయండి. రెండు తినేవాళ్ళు ఈ విధంగా వేసి పెడితే నాలుగు తింటారండి. మెంతులు కానీ అటుకులు కానీ రైస్ కానీ నేనేమి యూజ్ చేయలేదండి. ఒకటే ఒకటే యాడ్ చేశాను. యాడ్ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఒక కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి. ఒక ఐదారు స్పూన్లు పచ్చెనపప్పు వేసుకున్నాను. ఒక నాలుగైదు రైస్ వేసుకోవాలండి. నాలుగు కప్పులు, ఒక కప్పుకి మినపగుళ్ళకి నాలుగు కప్పులు రైస్ వేసుకోవాలండి. అప్పుడే దోశలు బాగా ఒదుగుతాయి, బాగా వస్తాయి. చూడండి, ఆ విధంగా నేను స్టోర్ బియ్యమే వేసుకున్నాను. రేషన్ బియ్యం అంటారు కదా, వేసుకున్నాను. వేసుకోండి మినపగుళ్ళు, పచ్చెనపప్పు నాలుగు స్పూన్లు వేసుకోను వేసుకోవాలి. ఇంకా అటుకులు కానీ మెంతులు కానీ దీంట్లో ఏం యూజ్ చేయలేదండి. స్మెల్ రాకుండా మనకు దోశ బ్యాటర్ అనేది రెండు మనం కడిగేసుకునే ముందు కొద్దిగా వేసుకొని కళ్ళుప్పు వేసుకొని బాగా కడుక్కోవాలి. అప్పుడు మనం నానబెట్టుకున్నా కానీ స్మెల్ అనేది ఉండదు. ఇలా బాగా కడిగిన తర్వాత చూడండి, ఆ విధంగా నాలుగైదు సార్లు కడిగేసుకోవాలి. స్టోర్ బియ్యం కొద్దిగా స్మెల్ వస్తాయి కాబట్టి బాగా క్లీన్గా కడుక్కొని అలా బాగా మునిగేంత వరకు ఐదారు గంటలు నానబెట్టేసుకోవాలి. బాగా నానబెట్టుకుంటే బాగా ఒదుగుతుందండి పిండి అనేది. ఆ విధంగా నానబెట్టుకోవాలి. చూడండి, బాగా మినపగుళ్ళు లోతుగా ఉండేది పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని వదిలేసేయండి. ఐదారు గంటల తర్వాత ఇస్తున్నాను. చూడండి, ఇవి అనేవి బాగా నానిపోయినాయి. ఆ విధంగా నాని చూడండి. వాటిని మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవచ్చండి. బాగా కడిగేసుకోవాలి. నాలుగైదు సార్లు కడిగేసుకుంటే స్మెల్ అనేది ఏదన్నా కానీ పోయిద్దండి. నేను బాగా కడుక్కొని గ్రైండర్లో వేసేసుకుంటున్నాను, ఎక్కువ కాబట్టి. అలా గ్రైండర్లో వేసుకుంటే బాగా ఉదుగుతుందండి. మిక్సీలో వేసుకునే వాళ్ళు కొద్దిగా కూలింగ్ వాటర్ వేసుకొని వేసుకుంటే బాగా ఉదిగిద్దండి పిండి అనేది, బాగుంటుంది రుచిగా. అలా చూడండి ఎలా వస్తాయి మనము వేసుకునేవి అనే మెంతులు లేకుండా బాగా అటుకులు లేకుండా ఎలా వస్తాయి అని అనుకుంటున్నారు కదండి. గంజి మనం ఉంచుకున్న రైస్లో నుంచి గంజి తీసి అలా మనం రుబ్బుకునేటప్పుడు వేసుకోవాలండి. వాటర్ బదులు ఇది వేసుకుంటే దోశలు బాగా ఒదుగుతుందండి, పిండి కూడా బాగా ఒదిగిద్ది. అదేనండి బయట వేసే సీక్రెట్. బండ్ల మీద అమ్మేవాళ్ళు ఇంకేం వేయరండి దాంట్లోకి.
చూడండి, ఆ విధంగా బాగా మెదిగిన తర్వాత తీసేసుకోవాలి. మనం మెదిగేటప్పుడే రైస్లోకి రెండు గ్లాసులు వేసుకుంటే, నేను తీసుకున్న దానికి రెండు గ్లాసులు వేసుకున్నానండి. ప్లాస్టిక్ డబ్బా తీసుకొని, కొద్ది ప్లాస్టిక్ది అయితే కొద్దిగా మనకి బాగా పొంగిద్ది కాబట్టి సగానికి తీసుకోండి. నేను రెండు బాటిల్లో తీసుకున్నాను, సరిపడదు కాబట్టి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికైనా బాగా యూజ్ అయిద్దండి. ఇలా స్మెల్ కూడా రాకుండా ఉంటుంది పిండి అనేది. మామిడి పళ్ళు అలా ఉంటాయి కదండి, అలా అనేటప్పుడు పిండి కూడా బాగుంటుంది.